ఏంటి అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు, ఎందుకు వచ్చారు మీరు అని గాయత్రి అదే ఆనంద్ తిడుతూ ఉంటుంది. అది కాదు అని చెప్పి ఆనంద్ చెప్పే ప్రయత్నం చేస్తుంటాడు కానీ గాయత్రి ఏమాత్రం వినిపించుకోదు. అప్పుడే ఇంకా సార్ వచ్చి అమ్మ గాయత్రి పొరపడుతున్నావు ఆగు అని చెప్పి ఆపుతూ ఉంటాడు. లేదు సార్ అన్ని అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడు, నేను చూసాడు వాళ్ళు వచ్చేసాడు, నాకు అక్కడ ఒపీనియన్ లేదు అని చెప్పి గాయత్రి చెప్పబోతుంటుంది. అమ్మ ఆగమ్మా అని ఆఫీసర్ అంటూ ఉంటాడు. ఇంకా గాయత్రి ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. ఆయన అనుకున్నట్టుగా క్లయింట్ నీకు అర్థం కావట్లేదు అని చెప్పి సార్ అనగానే ఇంకా గాయత్రి చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇంకా ఆనంద్ వైపు అలా చూస్తుంటుంది, భయపడుతూ ఉంటుంది. ఇంకా ఇబ్బంది పడుతూ పదే పదే చూస్తుంటుంది. సార్ రండి లోపలికి అని చెప్పి ఇంకా గాయత్రి వాళ్ళ బాస్ ఇంకా లోపలికి తీసుకెళ్తూ ఉంటాడు. కానీ ఆనంద్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఈ విలేజ్ ఈ వాతావరణం నాకు చాలా బాగున్నాయని చెప్పి ఆనంద్ గొప్పగా చెప్తూ ఉంటాడు. అంటే రిసార్ట్ కోసం మంచి ల్యాండ్ అలాగే లొకేషన్ చూపించారనుకో నా బిజినెస్ ఐడియాని స్టార్ట్ చేస్తా అని ఆనంద్ అంటూ ఉంటారు. మీకు కావాల్సిన అన్ని ల్యాండ్ అలాగే మీతో పాటు గాయత్రిని కూడా పంపిస్తాను, తన దగ్గర మీకు అన్నీ చూపిస్తుంది అని గాయత్రి బాస్ అంటూ ఉంటారు. గాయత్రి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. గాయత్రి అక్కడ బయట నుంచొని అన్నీ వింటూ ఉంటుంది, ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇదిగో సార్తో పాటు వెళ్ళి అవుట్కట్స్ ల్యాండ్ కదా అన్నీ చూపించు అని చెప్పి ఇంక బాస్ అంటూ ఉంటారు. సరే సరే అని చెప్పి గాయత్రి అంటుంది. సార్ మీరు వెళ్ళండి అని చెప్పి తనతో పాటు అని గాయత్రి బాస్ అనగానే ఇంకా ఆనంద్ వస్తూ ఉంటాడు. పదండి అని చెప్పి ఇంకా చూస్తూ ఉంటాడు. కానీ గాయత్రి చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇంకా అలాగే ఆనంద్ వెనకాల వెళ్తూ ఉంటుంది. త్రిపుర బిజీగా వర్క్ చేసుకుంటూ ఉంటుంది. కానీ గాయత్రి నాన్ స్టాప్ నవ్వుతూ ఉంటుంది. అదేంటి గాయత్రి నవ్వుతుంది, ఎప్పుడు నవ్వదు కదా, కానీ నవ్వుతే చాలా బాగుంది అని చెప్పి త్రిపుర చూస్తూ ఉంటుంది. ఏమైంది చెప్పు అని చెప్పి త్రిపుర అడుగుతుంది. నాన్ స్టాప్గా నవ్వుతూ ఉంటుంది. అది కాదక్క ఈరోజు ఒక క్లయింట్ వచ్చారు తీసుకెళ్ళాను అని చెప్పి అదే పని గాయత్రి చెప్పబోతుంటుంది. ఆనంద్ గురించి చెప్తూ ఉంటుంది. అలాగే తన కారులో వచ్చి తీసుకెళ్ళడం, అలాగే ఆగండి అని చెప్పి ఇంకా చేతి క్రీమ్ రాసుకోవడం, అలాగే ఆగండి ఇది రాసుకొని దిగండి అని చెప్పి గాయత్రి అనగానే ఇదిగో ఎందుకు మీరు మందాన్ని మందాన్ని క్రీములు రాసుకుంటూ ఉంటారు, ఏ న్యాచురల్గా ఉండొచ్చు కానీ ఆనంద్ గాయత్రి చెప్తూ ఉంటారు. ఏ రాసుకోరా ఏంటి అని చెప్పి గాయత్రి అడుగుతుంది. లేదు నేను రాసుకోను అని చెప్పి ఆనందంగానే ఓహో సరే అయితే రండి అని చెప్పి గాయత్రి ఇంకా కార్ దిగి ఆనంద్తో పాటు వెళ్ళి ఇంకా సైట్ చూపిస్తూ ఉంటుంది. ఆనంద్ నడుస్తూ గబుక్కుని కాలు బ్యాలెన్స్ తప్పుతూ ఉంటుంది. అయ్యో జాగ్రత్త అండి అని చెప్పి గాయత్రి అనగానే ఇదిగో నాకు అన్నీ అలవాటేలేండి అని ఆనంద్ అంటూ బిల్డప్ ఇస్తూ ఉంటాడు. అది కాదండి చూసుకొని నడవండి అని చెప్పి గాయత్రి కానీ ఏం పర్లేదు అని చెప్పి అంటూ అబ్బా ఇది చాలా బాగుంది అని చెప్పి ఆయన ఇది లొకేషన్ కూడా నాకు చాలా నచ్చింది అని ఆనంద్ అంటూ ఉంటాడు. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి, చాలా మంచి గిరాకీ వస్తుంది అని చెప్పి గాయత్రి అదే పని చూపిస్తూ ఉంటుంది. ఒకసారిగా ఆనంద్ మళ్ళీ బ్యాలెన్స్ తప్పుతూ పడబోతుంటాడు. అయ్యో జాగ్రత్త అండి అని చెప్పి గాయత్రి అంటూ ఉంటుంది. ఏం పర్లేదు నేను ట్రెక్కింగ్లో నేను బాగా చేస్తాను తెలుసా అని చెప్పి ఆనంద్ గొప్పగా చెప్తుంటాడు. ఒకసారి బ్యాలెన్స్ తప్పి పక్కన చెరువులో పడిపోతూ ఉంటాడు. గాయత్రి నవ్వుతుంటుంది. ఇవన్నీ నాకు అలవాటేలే అని చెప్పి ఆనంద్ మళ్ళీ బిల్డప్ ఇస్తూ ఉంటాడు. సరే సరే నేను చెయ్యిస్తాను రండి అని చెప్పి గాయత్రి చేయిస్తూ ఉంటుంది. ఆనంద్ కళ్ళాడకుండా అలాగే గాయత్రిని చూస్తూ ఉంటాడు.
రండి అని చెప్పి గాయత్రి చెయ్యవుగానే ఆనంద్ పైకి వస్తూ ఉంటాడు. ఒకసారిగా అబ్బా అని చెప్పి ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఏంటి ఇబ్బంది పడుతున్నా అని చెప్పి గాయత్రి కానీ ఏదో కుడుతున్నట్టు అనిపిస్తుందండి, దురదొస్తుంది అని చెప్పి ఆనంద్ అంటూ ఉంటాడు. ఆగండి షర్ట్ ఇప్పండి అని చెప్పి గాయత్రి అనగానే షర్ట్ ఇప్పాలా అని చెప్పి ఆనంద్ అంటూ ఉంటాడు. అంటే మీ దగ్గర కుట్టేది పురుగు కాదు జలగండి అని చెప్పి గాయత్రి అంటూ ఉంటుంది. జలగ అని చెప్పి ఆనంద్ భయపడుతుంది. ఆగండి నేను తీస్తా అని చెప్పేసి గాయత్రి ఇంకా పట్టుకొని ఇంకా జలగను తీస్తూ ఉంటుంది. ఇంకా ఆనంద్ చాలా ఇబ్బంది పడుతుంటాడు. ఇంకా గాయత్రి ఇంకా జలగ తీసి ఇంకా కింద పడేస్తుంది. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ఆనంద్ ఇబ్బంది పడుతూ ఉంటాడు. మళ్ళీ ఏమైందండి అని గాయత్రి అడుగుతూ ఉంటుంది. ఏమోనండి అని చెప్పేసి అంటూ ఒకసారిగా ఆనందంగా షర్ట్ ఇప్పేస్తూ ఉంటాడు. ఏ ఏ ఏం చేస్తున్నారు మీరు అని చెప్పేసి గాయత్రి అడుగుతుంది. సారీ అండి, జగలం నా మీద దండయాత్ర చేస్తున్నట్టున్నాయి, కంగారులో చూసుకోలేదండి, సారీ అండి అని చెప్పి ఆనంద్ ఇబ్బంది పడుతూ ఇంక పక్కెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా జలగ ఎక్కడుందో అని చెప్పి చూసుకుంటూ ఉంటాడు. అదంతా ఇంకా గాయత్రి చూసి నవ్వుతూ ఉంటుంది. అలా నవ్వకండి, సొల్యూషన్ ఇవ్వండి అని చెప్పి ఆనంద్ చెప్తూ ఉంటాడు. అందుకే కారులో నేను లోషన్ ఇచ్చాను రాసుకోమని చెప్పేసి, ఇదిగోండి ఆయింట్మెంట్ రాసుకోండి అని చెప్పి గాయత్రి ఇస్తూ ఉంటుంది. ఆనంద్ ఇంకా లోషన్ రాసుకుంటూ ఉంటాడు. అదే పనిగా చెప్పి ఇంకా నవ్వుతూ ఉంటుంది. అతను క్రీమ్ తీసుకొని తన పడిన సిగ్గు ఎక్స్ప్రెషన్ అంతా చూస్తే నాకు నవ్వు ఆగట్లేదు అక్క. అబ్బా ఆ బాడీలో ఏమున్నాడో గాయత్రి అనపోతూ ఉంటుంది. ఏ ఏంటా మాటలు అని చెప్పి త్రిపుర అంటూ ఉంటుంది. అది కాదు అక్క, నా ఉద్దేశం అది కాదు అని చెప్పి గాయత్రి కవర్ చేస్తూ అది టీవీలో చూసి చెప్తున్నా అని చెప్పి గాయత్రి అంటుంది. అప్పుడే ఇంకా వచ్చి అమ్మ త్రిపుర అని చెప్పి త్రిపుర వాళ్ళ పిన్ని పిలుస్తూ ఉంటుంది. ఏంటి పిన్ని ఏమైంది అని చెప్పి త్రిపుర అనగానే, అమ్మ నాకు ఒంట్లో బాగాలేదు, ఒళ్ళంతా నొప్పులు వస్తున్నాయి, నువ్వే వంట చెయ్యి అని చెప్పి త్రిపుర వాళ్ళ పిన్ని అనగానే, అవునా పిన్ని ఏంటి నీ ప్రతిసారి ఏదో ఒక బాగోట్లేదు కదా, హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో అని చెప్పేసి గాయత్రి భయపెడుతుంది. ఇదిగో అలా అనకు సరేనా అని చెప్పి ఆపి పిన్ని నేను వంట చేసి పిలుస్తా అని చెప్పి త్రిపుర అంటుంటది. అబ్బా అని చెప్పేసి త్రిపుర వాళ్ళ పిన్ని ఇంకా నాటకాలు ఆడుతూ పక్కెళ్ళిపోవడం అంతా గాయత్రి గమనిస్తూ ఉంటుంది. మక్కతో పనిచేయడాకే లేనిపోయిన నొప్పులు వస్తాయి అని చెప్పి గాయత్రి అంటూ ఉంటుంది. త్రిపుర ఏమో పిలుస్తూ ఉంటుంది, నువ్వు ఫ్రెష్ అయ్యి రా అని చెప్పి అనగానే సరే అక్క అని చెప్పి గాయత్రి వెళ్తూ ఉంటుంది. అక్కడేమో బిజీగా బాలా ఇంకా వీడియో గేమ్స్ ఆడుతూ ఉంటాడు. నాన్న నేను అక్కడ రిసార్ట్ కావాల్సిన అన్ని ఏర్పాట్లను చూశాను, అలాగే బాగుంది అని చెప్పి ఆనంద్ అంటూ ఉంటారు. అదంతా బాలా వింటూ ఉంటాడు. డాడీ అని చెప్పి అంటే చెక్ అంటే ఏంటి, బ్యాంక్ అంటే ఏంటి బాల అనగానే, ఇదిగో బ్యాంక్లో అయితే డబ్బులు దాచుకోవచ్చు కదా, మనకు కావాల్సింది తీసుకోవచ్చు కదా అని చెప్పి బాల వాళ్ళ నాన్న అంటూ వర్క్ చేసుకుంటూ ఉంటారు. కానీ బాల అదే పనిగా ఆలోచనలో పడుతూ ఉంటాడు. అంటే నేను సార్కనే చూడాలి కదా, వెళ్ళాలంటే నాకు డబ్బులు కావాలి, నాకు బ్యాంక్ కావాలి కదా, ఎలాగా వీళ్ళని తీసుకెళ్ళట్లేదు కానీ ఏదో ఒకటి చేయాల్సిందే అని చెప్పి అనుకుంటూ బాల ప్లాన్ వేస్తూ పక్కెళ్తూ ఉంటాడు. డాడీ నాకు డబ్బులు కావాలి, ఇదిగో నా బ్యాంక్ ఇది కదా, డబ్బులు ఇవ్వండి అని చెప్పి బాల వాళ్ళ నాన్నని అలాగే తమ్ముడిని అడుగుతూ ఉంటాడు. సరే అని చెప్పి ఇద్దరు ఇంకా డబ్బులు వేస్తూ ఉంటారు. ఇదిగో నాకు చాలా కావాలి డబ్బులు ఇవ్వు అని చెప్పి బాల ఆనంద్ అడుగుతూ ఉంటాడు. ఇంకా ఆనంద్ ఇంకా ఏం మాట్లాడకుండా ఇంకా తన దగ్గర ఉన్న డబ్బులన్నీ ఇంకా వేసేస్తూ ఉంటాడు. ఇంకా బాల చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఎలాగైనా సరే జలకను చూడాలి అని చెప్పి ప్లాన్ వేస్తూ ఉంటాడు. మళ్ళీ ఇంకా అదే పనిగా నవ్వుకుంటూ ఉంటాడు. ఇంకా పక్కకు వెళ్ళిపోతూ ఉంటాడు.
ఇంకా బిజీగా లోపలికి వెళ్ళి ఎలాగైనా సరే నేను డబ్బులు తీసుకోవాలి, నేను జలకని చూడడానికి వెళ్ళాలి, నా డబ్బులు కావాలి కదా అనుకోవడానికి అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా సార్కని చూడొచ్చు కదా డబ్బులుంటే, ఇంకా నేను వెళ్తా, నేను చాలా తెలివిగా డబ్బులు తీస్తున్నాను కదా సాగర్కని రేపు నేను చూస్తానుగా అని చెప్పి బాల చాలా సంతోషపడుతూ ఉంటాడు. వంట చేసావా అని చెప్పి త్రిపుర వాళ్ళ పిన్ని అడుగుతూ ఉంటుంది. ఏంటి వంట అయిపోయిందా అని చెప్పి త్రిపుర వాళ్ళ వదిన అడుగుతూ ఉంటుంది. తినే టైంకి వస్తే ఎలాగా, ముందే వచ్చి త్రిపుర పనులు హెల్ప్ చేయాలి కదా, అన్నీ తనే చేస్తుందా ఏంటి అని చెప్పి త్రిపుర పిన్ని మాటలకి, ఇదిగో అత్తయ్య నేను మిమ్మల్ని ఫాలో అవుతాను, కథే మీకు ఒళ్ళు నొప్పులు వస్తే నాకు రావు అంతే అని చెప్పి త్రిపుర వదిన అంటుంది. ఓహో ఏంటి పిన్ని మీ అందరికీ ఆ ఊర్వశి ఇన్స్పిరేషన్ ఏంటి అని చెప్పి గాయత్రి అనగానే వచ్చి కూరను చూస్తుంది. అదేంటి వంకాయ కూర చేయలేదా ఏంటి అని చెప్పి ఊర్వశి అడుగుతుంది. ఇవాళ చేయలేదు అన్నట్టు ఇంకా త్రిపుర వాళ్ళ పిన్ని అంటుంది. అవును ఇంకా అన్నయ్య రాలేదేంటి అని ఇంకా గాయత్రి అనగానే, అంటే ఈరోజు శాలరీ వస్తుంది కదా అందుకే లేట్గా వస్తారులే అని చెప్పి ఇంకా వాళ్ళ వదిన అంటూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ అన్నయ్య వస్తూ ఉంటాడు. రా ఫ్రెష్ అయ్యి రా తిందగాని అని చెప్పి గాయత్రి పిలుస్తుంటుంది. ఏం లేదు నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, ఇప్పుడు నేను తినను అని చెప్పేసి త్రిపుర అన్నయ్య వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అదే పని అందరు డౌట్గా చూస్తూ ఉంటారు. మీరు తింటుండు ఇప్పుడే వచ్చేస్తా అని చెప్పేసి అని చెప్పి త్రిపుర వదిన పక్కెళ్తూ ఉంటుంది. ఇంకా త్రిపుర పిన్ని వచ్చి ఇంకా భోజనం సిద్ధమవుతూ ఉంటుంది. త్రిపుర అనే లోపలికి వచ్చి ఇంకా సూట్ కేసు ఓపెన్ చేసి ఇంకా కార్డ్స్ చూస్తూ ఉంటాడు, దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇంకా ఒకసారి ఫోన్ ఓపెన్ చేస్తుంటాడు. ఇంకా అదే పనిగా చూస్తూ ఉంటాడు. సరే ఈస్ట్ ఇదే కదా అని చెప్పి అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు. సరే ఏదైతే అయింది ఎలాగైనా సరే గెలవని చెప్పేసి ఇంకా ఫోన్ ఓపెన్ చేసి ప్యాక్ ఆటకి సిద్ధమవుతూ ఉంటాడు. ఆయన మా ఆయన ఎప్పుడు ఏం చేశాడులే, ఎప్పుడు పోవడమే తప్ప ఎప్పుడు వచ్చిందిలే అని చెప్పి అనుకుంటూ త్రిపురాలు వదిన అనుకుంటూ లోపలికి వెళ్తుంటుంది. అలా గమనిస్తుంటుంది. ఏం చేసని చెప్పి మెల్లింగా ఫోన్ చూస్తుంది. ఇండోర్ గేమ్ ఆడుతున్నానులే అని చెప్పి కవర్ చేస్తూ ఉంటాడు. కానీ ఏం తెలియనట్టు ఇంకా చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అంటే ఈరోజు తూర్పు వైపు కూర్చొని ప్యాకాట్ ఆడుతున్నాను, ఎవరో మేధావి చెప్పారులే అని చెప్పేసి అదే పని త్రిపుర అన్నయ్య అంటూ ఉంటాడు. ఎంత సంపాదించారు ఏంటి అని చెప్పి త్రిపుర వదిన అడగగానే సంపాదించిన అనుకున్న రాహుల్ వచ్చాగా డబ్బులని పోని అని చెప్పి అదే పని అంటూ ఉంటారు. ఇంకా సరే అని చెప్పి త్రిపుర వదిన కామ్గా కూర్చొని వెళ్ళి ఇంకా వాళ్ళ ఆయన ఫ్యాన్ జేబులో ఇంకా డబ్బులు తీసి చూస్తుంటుంది. అదేంటి సగం శాలరీ ఉంది అని చెప్పి అడుగుతుంటుంది. అంటే సగం శాలరీతో ప్యాకెట్ ఆడేది అని చెప్పి అన్న మాటలకి అదేంటి సగం డబ్బులతో ఆడతారా ఏంటి అని చెప్పి త్రిపుర వదిన అనగానే ఏ డబ్బులు నాయక త్రిపురకి ఇవ్వాలి అని చెప్పి త్రిపుర అన్నయ్య అంటూ ఉంటాడు. ఇదిగో తాగుతుకున్న సంబంధం లేదని చెప్పి డబ్బులు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఏ ఆగు అన్నా సరే వినిపించుకోకుండా తను బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా త్రిపుర అన్నయ్య చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. త్రిపుర స్కూల్ పిల్లల్ని జాతరకు తీసుకెళ్ళడం సిద్ధమవుతూ ఉంటుంది. అలాగే ఎక్కడ ఎలా ఉండాలి ఏంటో అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఎటు పడితే అటు వెళ్లకుండా నా దగ్గర ఉండాలి సరేనా, ఒకే చోట ఉండాలి సరేనా అని చెప్పి త్రిపుర చెప్తుంటుంది. సరే టీచర్ అని చెప్పి పిల్లలు ఒప్పుకుంటూ ఉంటారు. ఇంకా బస్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే బస్సు వస్తుంటుంది. అలాగే బస్సు వచ్చేస్తుంది అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు అందరూ చూస్తూ ఉంటారు. అనుకున్న విధంగా బస్సు రాగానే అందరూ ఇంకా బస్సు ఎక్కుతూ ఉంటారు.
బస్సు ఆపండి అని చెప్పేసి ఇంకా బాల అదే పనిగా వెనకొచ్చి అరుస్తూ ఉంటాడు. ఇంక ఎలాగైనా సరే బస్సు ఎక్క అని చెప్పేసి బాల అదే పనిగా నాన్స్టాప్ పరిగెడుతుంటాడు. ఆపండి ఆపండి అని చెప్పి అరుస్తూ ఉంటాడు. కానీ బస్సు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా బాలకు చాలా కోపం వస్తుంది. ఎలాగైనా సరే రన్నింగ్ చేసి బస్సుని ఎలాగైనా పట్టుకోవాలని చెప్పి అనుకుంటూ అదే పనిగా చాలా ఆవేశంగా చూస్తూ ఉంటాడు. ఇంకా రన్నింగ్ రేస్ చేస్తూ ఉంటాడు. ఎలాగైనా సరే రన్నింగ్ బస్ ఎక్కాలని చెప్పి ఇంకా బాల ప్రయత్నిస్తూ ఉంటాడు. అదే పని పరిగెడుతూ ఉంటాడు. త్రిపుర పిల్లలకి దారిపోయే అన్నీ ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటుంది. అలాగే అన్నీ చెప్తూ ఉంటుంది. బాల మాత్రం నాన్ స్టాప్గా అలసిపోకుండా అదే పనిగా బస్ ఎక్క పరిగెడుతుంటాడు. ఇంకా అదే పని పట్టుదలతో ఎలాగైనా సరే బస్ ఎక్కాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటాడు. అదే పనిగా రన్నింగ్ చేస్తూ ఉంటాడు. ఎట్టకేలకి ఇంకా బాల ఇంకా బస్ ఎక్కే ప్రయత్నం చేస్తుంటాడు. కానీ బస్ ఎక్కగానే ఒకసారి బ్యాలెన్స్ తప్పబోతూ ఉంటాడు. బాల ఎప్పుడైతే బ్యాలెన్స్ తప్పి కింద పడిపోతుంటాడో త్రిపుర వచ్చి గబుకుని బాల చేయి పట్టుకుని ఆపుతుంది. బాలాని అదే పనిగా చూస్తుంటుంది. బాల కూడా కళ్ళారకుండా త్రిపురను చూస్తుంటాడు. సుందరి సుందరి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. మళ్ళీ ప్రమాదం అంటే సుందరి వచ్చి కాపాడింది అని చెప్పి ఇంకా బాల చాలా సంతోషంగా అలాగే చూస్తూ ఉంటాడు. త్రిపుర ఇంకా అలాగే బాలను చూస్తూ కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ బాల మాత్రం త్రిపురను అలాగే చూస్తూ ఉంటాడు. వాళ్ళ నాన్న చెప్పిన కథే పదే పదే గుర్తెచ్చుకుంటూ ఉంటాడు.